ఓం శాంతి. 3/9/2025. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, మీకు సత్య సత్యమైన యాత్రను నేర్పించేందుకు సత్యమైన మార్గదర్శకుడు వచ్చారు. మీ యాత్రలో ముఖ్యమైనది పవిత్రత. స్మృతి చేయండి, పవిత్రులవ్వండి. ప్రశ్న: సందేశకుని పిల్లలైన మీరు ఏ ఒక్క విషయం గురించి తప్ప మరి ఏ విషయం గురించి వాదించరాదు? జవాబు: సందేశకుని పిల్లలైన మీరు సర్వులకు ఇదే సందేశమునివ్వండి. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేస్తే ఈ యోగ అగ్ని ద్వారా మీ వికర్మలు వినాశనం అవుతాయి. ఇదే చింత పెట్టుకోండి. వేరే ఇతర విషయాలలోకి వెళ్ళడం వలన ఏ లాభము లేదు. మీరు కేవలం అందరికీ తండ్రి పరిచయాన్ని ఇవ్వాలి. దాని ద్వారా మీరు ఆస్తికులుగా అవుతారు. రచయిత అయిన తండ్రిని అర్థం చేసుకుంటే రచనను అర్థం చేసుకోవడం సహజమైపోతుంది. పాట: మా తీర్థయాత్రలు భిన్నమైనవి. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు మనము సత్యతీర్థవాసులమని తెలుసు. వారు సత్యమైన మార్గదర్శకులు. వారి పిల్లలైన మనం కూడా సత్యమైన తీర్థయాత్రకు వెళ్తున్నాం. ఇది అసత్య ఖండము లేక పతిత ఖండం. ఇప్పుడు సత్యఖండము లేక పావన ఖండంలోకి వెళ్తున్నాం. మనుషులు తీర్థయాత్రలకు వెళ్తారు కదా, కొన్ని విశేషమైన యాత్రలు ఉంటాయి. అక్కడికి ఎప్పుడైనా ఎవరైనా వెళ్ళవచ్చు. ఇది కూడా యాత్రనే. సత్యమైన మార్గదర్శకుడు వచ్చినప్పుడే అక్కడికి వెళ్తారు. తండ్రి కల్ప కల్పము సంగమ యుగంలోనే వస్తారు. ఇందులో శీతలత ఉష్ణముల మాటే లేదు, మోసపోయే మాటే లేదు. ఇది స్మృతి యాత్ర. ఆ యాత్రలకు సన్యాసులు కూడా వెళ్తారు. సత్యంగా యాత్ర చేయువారు పవిత్రంగా ఉంటారు. మీలో కూడా అందరూ యాత్రలో ఉన్నారు. మీరు బ్రాహ్మణులు. సత్య సత్యమైన బ్రహ్మకుమార్ కుమారీలు ఎవరు? ఎవరైతే ఎప్పుడూ వికారాలకు వశం అవ్వరో వారే నిజమైన బ్రహ్మకుమార్ కుమారీలు. అందరూ పురుషార్థులే. మనస్సులో సంకల్పాలు రావచ్చుగాక. ముఖ్యమైనది వికారాల విషయం. నిర్వికారి బ్రాహ్మణులు మీ వద్ద ఎంతమంది ఉన్నారు అని ఎవరైనా అడిగితే వారికి ఇలా చెప్పండి, ఇది అడిగే అవసరమే లేదు. దీని ద్వారా మీకేం కడుపు నిండుతుంది? మీరు కూడా యాత్రికులుగా అవ్వండి. యాత్ర చేసేవారు ఎంతమంది ఉన్నారు అని అడగడం వలన లాభం ఏముంది? బ్రాహ్మణులలో సత్యమైన వారు కూడా ఉన్నారు, అసత్యమైన వారు కూడా ఉన్నారు. నేడు సత్యంగా ఉంటారు, రేపు అసత్యంగా అవుతారు. వికారాలలోకి వెళ్తే వారు బ్రాహ్మణులు అనబడరు. మళ్ళీ శూద్రులు శూద్రులుగానే ఉండిపోతారు. నేడు ప్రతిజ్ఞ చేసి రేపు వికారాలకు వశమై అసురులైపోతారు.
ఇప్పుడు ఈ విషయాలను ఎంతవరకు కూర్చొని అర్థం చేయించాలి? వీటి ద్వారా కడుపు నిండదు లేక నోరు తీపి కాదు. ఇక్కడ మేము తండ్రిని స్మృతి చేస్తాము. మాకు తండ్రి మరియు వారి రచనల ఆది మధ్య అంత్యాలు తెలుసు. ఇక ఇతర విషయాలలో ఏమీ లేదు. ఇక్కడ తండ్రిని స్మృతి చేయడం నేర్పించబడుతుంది. పవిత్రత ముఖ్యమైనది. నేడు పవిత్రంగా అయ్యి రేపు ఎవరు అపవిత్రంగా అవుతారో వారు బ్రాహ్మణులే కాదు. ఆ లెక్కాచారాన్ని మీకు కూర్చొని ఎంతవరకు వినిపించాలి? ఇలా అనేక మంది మాయావి తుఫాన్లలో పడిపోతూ ఉంటారు. అందుకే బ్రాహ్మణుల మాల తయారు కాదు. మేము సందేశకుని పిల్లలము, సందేశాన్ని వినిపిస్తాము. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేస్తే ఈ యోగ అగ్నితో మీ వికర్మలు వినాశనం అవుతాయి. ఈ చింత మాత్రమే పెట్టుకోండి. పోతే అనేక మంది మనుషులు అనేక ప్రశ్నలు అడుగుతారు. ఒక్క విషయంలో తప్ప వేరే ఏ విషయాలలోకి వెళ్ళినా లాభమేమీ లేదు. నాస్తికుల నుండి ఆస్తికులుగా, నిరుపేదల నుండి ధనవంతులు ఎలా అవ్వాలి, ధనవంతుని నుండి ఆస్తిని ఎలా పొందాలి బాబా నుండి అని ప్రశ్నించండి. ఇకపోతే అందరూ పురుషార్థులే. వికారాల విషయంలో చాలామంది ఫెయిల్ అవుతారు. చాలా రోజుల తర్వాత స్త్రీని చూసినట్లయితే ఇక చెప్పని అవసరమే లేదు. కొందరికి మద్యపానం అలవాటు ఉంటుంది. బీడీ మద్యపానాల అలవాటు ఉన్నవారు తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు కూడా అవి లేకుండా ఉండలేరు, దాచుకొని త్రాగుతారు. ఏం చేయగలము? సత్యము చెప్పని వారు చాలామంది ఉన్నారు, దాచుకుంటూ ఉంటారు. యుక్తిగా సమాధానాలు ఎలా ఇవ్వాలో బాబా పిల్లలకు యుక్తులు తెలుపుతారు. ఒక్క తండ్రి పరిచయముని ఇవ్వాలి. దీని ద్వారా మనుషులు ఆస్తికులుగా అవుతారు. ఎప్పటి వరకు తండ్రిని తెలుసుకోలేరు అంతవరకు ప్రశ్నలు అడగడం వ్యర్థమే అవుతుంది. అలాంటి వారు చాలామంది వస్తారు. కొంచెం కూడా అర్థం చేసుకోరు, కేవలం వింటూ ఉంటారు. దానివల్ల ఏ లాభము లేదు. 1000 2000 మంది వచ్చారు. వారిలో ఒకరిద్దరు అర్థం చేసుకునేందుకు వస్తూ ఉంటారు. ఫలానా ఫలానా గొప్ప వ్యక్తులు వస్తున్నారు బాబా అని బాబాకు లెటర్ రాస్తారు. వారికి ఏ పరిచయం లభించాలో అది లభించలేదు అని బాబా అర్థం చేసుకుంటారు. పూర్తి పరిచయం లభించినట్లయితే వారు వీరు సరిగ్గా సత్యమే చెప్తున్నారు అని, ఆత్మల తండ్రి పరంపిత పరమాత్మ అని వారే చదివిస్తున్నారు అని అర్థం చేసుకుంటారు. స్వయాన్ని ఆత్మగా భావించి నన్ను స్మృతి చేయండి. ఈ అంతిమ జన్మలో పవిత్రంగా అవ్వండి. ఎవరైతే పవిత్రంగా ఉండరో వారు బ్రాహ్మణులు కాదు, శూద్రులు. ఇది యుద్ధ మైదానం. వృక్షం వృద్ధి అవుతూ ఉంటుంది. వృక్షానికి తుఫాన్ దెబ్బ కూడా తగులుతూ ఉంటుంది. చాలా ఆకులు రాలిపోతూ ఉంటాయి. సత్యమైన బ్రాహ్మణులు ఎవరు అని ఎవరు కూర్చుని లెక్క పెడతారు? ఎవరైతే ఎప్పుడూ శూద్రులుగా అవ్వరో వారే సత్యమైన వారు.
కొద్దిగా కూడా దృష్టి చంచలం అవ్వరాదు. అంతిమ సమయంలో కర్మాతీత స్థితి వస్తుంది. గమ్యం చాలా ఉన్నతమైనది. మనసులో కూడా చంచలత రాని స్థితి చివరిలో వస్తుంది. ఈ సమయంలో అలాంటి స్థితి ఒక్కరికి కూడా లేదు. ఈ సమయంలో అందరూ పురుషార్థులే, హెచ్చు తగ్గులు అవుతూ ఉంటారు. ముఖ్యమైనది కళ్ళ విషయమే. మనం ఆత్మలము శరీరము ద్వారా పాత్రను అభినయిస్తున్నాము. ఈ అభ్యాసం పక్కాగా చేయాలి. ఎంతవరకు రావణ రాజ్యం ఉంటుందో అంతవరకు యుద్ధం నడుస్తూనే ఉంటుంది. చివరిలో కర్మాతీత స్థితి వస్తుంది. ముందు ముందు మీకు అనుభూతి కూడా అవుతుంది. అర్థం చేసుకుంటూ వస్తారు. ఇప్పుడు వృక్షం చాలా చిన్నది, తుఫానులు వస్తాయి, ఆకులు రాలిపోతూ ఉంటాయి. కచ్చాగా ఉన్నవారు క్రింద పడిపోతారు. నా స్థితి ఎంతవరకు తయారైంది అని ప్రతి ఒక్కరూ స్వయాన్ని ప్రశ్నించుకోండి. మిగిలిన ప్రశ్నలు ఏవి అడుగుతారో ఆ విషయాలలోకి ఎక్కువగా వెళ్ళకండి అని వారికి చెప్పండి. మేము తండ్రి శ్రీమత అనుసారం నడుస్తున్నాం. అనంతమైన తండ్రి వచ్చి అనంతమైన సుఖమునిస్తారు లేక నూతన ప్రపంచాన్ని స్థాపన చేస్తారు అని చెప్పండి. అక్కడ సుఖమే ఉంటుంది. ఎక్కడ మనుషులు ఉంటారో దానిని ప్రపంచమని అంటారు. నిరాకార ప్రపంచంలో ఆత్మలు ఉంటాయి కదా. ఆత్మ బిందువు అని ఎవరి బుద్ధిలోనూ లేదు. ముందే ఇది కూడా క్రొత్త వారికి తెలియజేయరాదు. మొట్టమొదట అనంతమైన తండ్రి అనంతమైన ఆస్తిని ఇస్తారు అని అర్థం చేయించాలి. భారతదేశం పావనంగా ఉండేది, ఇప్పుడు ఇది పతితం అయిపోయింది. కలియుగం తర్వాత మళ్ళీ సత్యుగం రావాలి. బీకేలు తప్ప ఈ విషయాలు వేరెవ్వరూ అర్థం చేయించలేరు. ఇది నూతన రచన. తండ్రి చదివిస్తున్నారు అనే జ్ఞానం బుద్ధిలో ఉండాలి. కష్టమైన విషయం ఏమీ కాదు, కానీ మాయ మరిపిస్తుంది, వికర్మలు చేయిస్తుంది. అర్ధకల్పం నుండి వికర్మలు చేసి అలవాటైపోయింది. ఆసురి అలవాట్లన్నీ సమాప్తం చేసుకోవాలి. బాబా స్వయంగా చెప్తారు, అందరూ పురుషార్థులే. కర్మాతీత స్థితిని పొందేందుకు చాలా సమయం పడుతుంది. బ్రాహ్మణులు ఎప్పుడూ వికారాలకు వశం అవ్వరు. యుద్ధ మైదానంలో నడుస్తూ నడుస్తూ ఓటమి పొందుతారు. ఈ ప్రశ్నల వల్ల ఏమీ లాభం లేదు అని చెప్పండి. మొదట మీ తండ్రిని మీరు స్మృతి చేయండి. స్వయాన్ని ఆత్మాని తెలుసుకొని నన్ను స్మృతి చేయండి అని మాకు శివబాబా కల్పక్రితం వలె ఆజ్ఞాపించారు. ఇది అదే యుద్ధం. తండ్రి ఒక్కరే. కృష్ణుణ్ణి తండ్రి అని అనరు. గీతలో కృష్ణుడి పేరు వేసేశారు. తప్పును సరిచేసేది ఒక్క తండ్రి మాత్రమే. అందుకే వారిని ట్రూత్, సత్యము అని అంటారు కదా. ఈ సమయంలో పిల్లలైనా మీరు మాత్రమే పూర్తి సృష్టి రహస్యాన్ని తెలుసుకున్నారు.
సత్యుగంలో దైవీ సామ్రాజ్యం ఉంటుంది, రావణ రాజ్యంలో అసురీ సామ్రాజ్యం ఉంటుంది. సంగమ యుగాన్ని స్పష్టం చేసి చూపించాలి. ఇది పురుషోత్తమ సంగమ యుగం. ఆ వైపు దేవతలు, ఈ వైపు అసురులు ఉన్నారు. కానీ వారి యుద్ధం జరగలేదు. బ్రాహ్మణులైన మీరు వికారాలతో యుద్ధం చేస్తారు. నిజానికి దీనిని యుద్ధము అని కూడా అనరు. అన్నింటికంటే పెద్దది కామ వికారం. ఇది మహాశత్రువు. దీనిపై విజయం పొందడం ద్వారానే మీరు జగత్ జీతులుగా అవుతారు. ఈ విషము గురించే అబలలు దెబ్బలు తింటూ ఉంటారు. అనేక రకాలైన విఘ్నాలు వస్తాయి. ముఖ్యమైన విషయం పవిత్రత. పురుషార్థం చేస్తూ చేస్తూ తుఫానులు వస్తూ వస్తూ మీకు గెలుపు లభిస్తుంది. మాయ అలసిపోతుంది. కుస్తీలో పహల్వాన్లు క్షణంలో ఎదురు నిలిచి పోరాడతారు. బాగా పోరాడి విజయం పొందడమే వారి వృత్తి. ఆ పహల్వాన్ల పేరు చాలా ప్రసిద్ధమవుతుంది. వారికి బహుమానాలు కూడా లభిస్తాయి. కానీ మీ విషయం గుప్తమైనది. ఆత్మలైన మనం పవిత్రంగా ఉండేవారము అని, ఇప్పుడు అపవిత్రంగా అయ్యాము అని మళ్ళీ పవిత్రంగా అవ్వాలి అని మీకు తెలుసు. ఈ సందేశాన్ని అందరికీ ఇవ్వాలి. ఇక ఏ ప్రశ్నలు అడిగినా మీరు ఆ వ్యర్థ విషయాలలోకి వెళ్ళకండి. మీ వృత్తి ఆత్మికమైనది. ఆత్మలమైన మనలో బాబా జ్ఞానం నింపారు. తర్వాత ప్రాలబ్ధం ప్రాప్తులు మనమే పొందుతాం. అప్పుడు జ్ఞానం సమాప్తమైపోతుంది. ఇప్పుడు బాబా మళ్ళీ జ్ఞానం నింపుతున్నారు. నషాతో ఉండండి. అందరికీ మేము తండ్రి సందేశాన్ని ఇస్తున్నాం. తండ్రిని స్మృతి చేసినట్లయితే మీకు కళ్యాణం జరుగుతుంది అని చెప్పండి. ఇది ఆత్మిక వ్యాపారం. తండ్రిని తెలుసుకోవడమే మొట్టమొదటి విషయం. వారు జ్ఞాన సాగరులు. వారి పుస్తకాలు చదివి చదివి వినిపించరు. డాక్టర్ ఆఫ్ ఫిలాసఫీ, PhD మొదలగు డిగ్రీలు పొందేవారు పుస్తకాలు చదువుతారు. భగవంతుడు జ్ఞాన సాగరులు. వారిలో సృష్టి ఆది మధ్య అంత్యాల జ్ఞానం ఉంది. వారేమైనా చదివారా? అయినా వారికి వేదశాస్త్రాలు మొదలైనవన్నీ తెలుసు. ఎందుకంటే రచయిత ఈ సృష్టి వృక్షానికి బీజం. మీకు జ్ఞానాన్ని అర్థం చేయించడమే నా పాత్ర అని బాబా చెప్తారు. జ్ఞానానికి భక్తికి గల వ్యత్యాసం వేరెవ్వరూ అర్థం చేయించలేరు. ఇది జ్ఞాన విద్య. భక్తిని జ్ఞానమని అనరు. సర్వుల సద్గతిదాత ఒక్క తండ్రి మాత్రమే. విశ్వ ఇతిహాసం మళ్ళీ తప్పకుండా పునరావృతం అవుతుంది. పాత ప్రపంచం తర్వాత క్రొత్త ప్రపంచం తప్పకుండా వస్తుంది. బాబా మనలను మళ్ళీ చదివిస్తున్నారు అని మీకు బాగా తెలుసు. తండ్రి చెప్తారు, నన్ను స్మృతి చెయ్యండి, శక్తి అంతా ఇందులోనే ఉంది. మంచి పేరుగాంచిన పిల్లలు కూడా ఈ స్మృతి యాత్రలో బలహీనంగా ఉన్నారు అని బాబాకు తెలుసు. పేరు ప్రఖ్యాతులు లేనివారు, బంధనంలో ఉన్నవారు, పేదవారు స్మృతి యాత్ర ఎక్కువగా చేస్తారు. ప్రతి ఒక్కరూ వారి మనస్సును నేను బాబాని ఎంత సమయం స్మృతి చేస్తున్నాను అని ప్రశ్నించుకోండి.
బాబా చెప్తారు, పిల్లలారా సాధ్యమైనంత ఎక్కువగా నన్ను స్మృతి చేయండి. ఆంతరికంగా చాలా హర్షితంగా ఉండండి. భగవంతుడు చదివిస్తున్నారు కనుక మీకు ఎంత సంతోషం ఉండాలి. బాబా చెప్తున్నారు, మీరు పవిత్రమైన ఆత్మలు శరీర ధారణ చేసి పాత్ర అభినయం చేస్తూ చేస్తూ పతితులైపోయారు. ఇప్పుడు మళ్ళీ పవిత్రంగా అవ్వాలి. తర్వాత మళ్ళీ అదే దైవీ పాత్ర చేయాలి. మీరు దైవీ ధర్మానికి చెందిన వారు కదా. మీరు 84 జన్మల చక్రంలో తిరిగి వచ్చారు. సూర్యవంశీయులందరూ 84 జన్మలు తీసుకోరు, వెనుక కూడా వస్తూ ఉంటారు. లేనట్లయితే అందరూ ఒక్కసారి ఇప్పుడే వచ్చేస్తారు. ఉదయమే లేచి బుద్ధి ద్వారా యోచించినట్లయితే అర్థం చేసుకోగలరు. పిల్లలే విచారసాగరం మథనం చేయాలి, శివబాబా అయితే చెయ్యరు. తండ్రి చెప్తారు, డ్రామా అనుసారంగా ఇప్పుడు ఏం వినిపిస్తున్నాను అది కల్పక్రితం వలె వినిపిస్తున్నాను అని తెలుసుకోండి. విచారసాగర మథనం మీరు చేస్తారు, మీరే ఇతరులకు అర్థం చేయించాలి, జ్ఞానంనివ్వాలి. ఈ బ్రహ్మ కూడా మథనం చేస్తాడు, బీకేలు మథనం చేయాలి, శివబాబా చెయ్యరు. ముఖ్యమైన విషయం, ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడరాదు. శాస్త్రవాదులు పరస్పరంలో చాలా వాద వివాదాలు చేసుకుంటారు. మీరు ఎవ్వరితోనూ వాద వివాదాలు చెయ్యరాదు. మీరు కేవలం సందేశంనివ్వాలి. మొదట కేవలం ముఖ్యమైన ఒకే విషయం గురించి అర్థం చేయించండి, వారితో వ్రాయించండి. మొట్టమొదట ఈ చదువును ఎవరు చదివిస్తున్నారో వారిని బుద్ధిలో ఉంచుకోండి, అది వ్రాయండి అని వారికి చెప్పాలి. ఈ విషయాన్ని మీరు చివరిలో చెప్తారు కనుక వారికి సంశయం కలుగుతుంది. నిశ్చయ బుద్ధి కలవారు అవ్వనందున వారేమీ అర్థం చేసుకోరు. కేవలం ఈ విషయం బాగుంది అని మాత్రమే చెప్తారు. మొట్టమొదట ముఖ్యమైన విషయమే ఇది. రచయిత అయిన తండ్రిని, తర్వాత రచన రహస్యాన్ని అర్థం చేసుకోండి అని చెప్పండి. ముఖ్యమైన విషయం గీతా భగవంతుడు ఎవరు? మీ విజయం కూడా ఇందులోనే ఉంది. మొట్టమొదట ఏ ధర్మం స్థాపన చేయబడింది? పాత ప్రపంచాన్ని నూతన ప్రపంచంగా ఎవరు చేస్తారు? తండ్రి ఆత్మలకు నూతన జ్ఞానాన్ని వినిపిస్తారు. దీని ద్వారా నూతన ప్రపంచం స్థాపన అవుతుంది. మీకు తండ్రి మరియు రచనల పరిచయం లభిస్తుంది. మొట్టమొదట తండ్రిని గురించి పక్కాగా అర్థం చేయిస్తే చక్రవర్తి పదవి దానంతటదే లభిస్తుంది. వారసత్వం తండ్రి నుండే లభిస్తుంది. తండ్రిని తెలుసుకుంటూనే వారసత్వానికి అధికారులుగా అవుతారు. బిడ్డ జన్మ తీసుకుంటుంది, తల్లి తండ్రులను చూస్తుంది, సంబంధం పక్కా అయిపోతుంది. తల్లి తండ్రుల వద్దకు తప్ప మరెవ్వరి వద్దకు వెళ్ళదు. ఎందుకంటే తల్లి నుండి పాలు లభిస్తాయి. అలాగే ఇక్కడ కూడా జ్ఞాన పాలు లభిస్తున్నాయి. వీరు తల్లి తండ్రులు కదా. ఇవి చాలా సూక్ష్మమైన విషయాలు. వీటిని త్వరగా ఎవ్వరూ అర్థం చేసుకోలేరు. మంచిది.
మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పితా బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, సత్య సత్యమైన పవిత్రమైన బ్రాహ్మణులుగా అవ్వాలి. ఎప్పుడూ శూద్రులుగా అయ్యే ఆలోచన మనస్సులో కూడా రాకూడదు. కొద్దిగానైనా దృష్టి అటు ఇటు వెళ్ళరాదు. అటువంటి స్థితిని తయారు చేసుకోవాలి. సెకండ్ పాయింట్, తండ్రి ఏం చదివిస్తున్నారో దానిని బుద్ధిలో ఉంచుకోవాలి. ఏదైతే వికర్మలు చేసే చెడు అలవాటు ఉందో దానిని తొలగించాలి. పురుషార్థం చేస్తూ చేస్తూ సంపూర్ణ పవిత్రతను శ్రేష్ఠ గమ్యాన్ని ప్రాప్తి చేసుకోవాలి. వరదానము, కారణాన్ని నివారణ చేసి చింత మరియు భయం నుండి ముక్తులుగా ఉండే మాస్టర్ సర్వశక్తివాన్ భవ. వర్తమాన సమయంలో అల్పకాల సుఖంతో పాటు చింత మరియు భయం ఈ రెండు ఉండనే ఉన్నాయి. ఎక్కడైతే చింత ఉంటుందో అక్కడ ప్రశాంతత ఉండదు. ఎక్కడ భయం ఉంటుందో అక్కడ శాంతి ఉండదు. కనుక సుఖంతో పాటు ఇక్కడ దుఃఖము, అశాంతికి కారణాలు కూడా ఉండనే ఉన్నాయి. కానీ సర్వశక్తుల ఖజానాలతో సంపన్నమైన మాస్టర్ సర్వశక్తివాన్ పిల్లలైన మీరు దుఃఖాల కారణాన్ని నివారణ చేయువారు. ప్రతి సమస్యను సమాధానపరచే సమాధాన స్వరూపులందువలన చింత మరియు భయం నుండి ముక్తులుగా ఉన్నారు. ఏ సమస్య అయినా మీతో ఆడుకునేందుకు వస్తుంది, భయపెట్టేందుకు కాదు. స్లోగన్, మీ వృత్తిని శ్రేష్టంగా చేసుకుంటే మీ ప్రవృత్తి స్వతహాగా శ్రేష్టమైపోతుంది. మనసును బట్టే ఉంటుంది. కనుక వృత్తి శ్రేష్టంగా ఉండాలి మన ఆలోచనలు. అప్పుడు ఎక్కడ ఉన్నా కూడా శ్రేష్టంగానే ఉండగలరు. అవ్యక్త సూచన, ఇప్పుడు లగ్నం యొక్క అగ్నిని ప్రజ్వలితం చేసి యోగాన్ని జ్వాలా స్వరూపంగా చేసుకోవటానికి బాప్దాదా తెలియజేస్తున్నారు. సమయానుసారం ఇప్పుడు సర్వ బ్రాహ్మణ ఆత్మలను సమీపానికి తెస్తూ జ్వాలా స్వరూప వాయుమండలాన్ని తయారు చేసే సేవ చేయండి. అందుకు బట్టీలైనా చేయండి, లేక పరస్పరంలో సంఘటితమై ఆత్మిక సంభాషణ అయినా చేయండి. కానీ జ్వాలా స్వరూపాన్ని అనుభవం చేయండి, చేయించండి. ఈ సేవలో లీనమైపోతే చిన్న చిన్న విషయాలు సహజంగానే పరివర్తన అవుతాయి. ఓం శాంతి.